Mangalagiri Ambedkar సెంటర్లో పార్లమెంటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కించపరుస్తూ మాట్లాడడాన్ని ఖండిస్తూ అమిత్ షా క్షమాపణలు చెప్పాలని కోరుతూ డాక్టర్ అంబేద్కర్కు కాంగ్రెస్ పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ సలీం, రెమినిశెట్టి హనుమంతరావు, కొప్పాకుల కృష్ణారావు చౌదరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు mangalagiri పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం యొద్ద పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్కి వ్యతిరేకంగా మాట్లాడి ఆయన యొక్క నామమునకు అవమానకరంగా పార్లమెంట్లో మాట్లాడినందుకు గాను కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారంగా అమిత్ షా మాట్లాడిన మాటలకు ఆయన రాజీనామా చేయాలి, క్షమాపణలు చెప్పాలని చెప్పి mangalagiri పట్టణ కాంగ్రెస్లో మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క పత్రాన్ని, లేఖనమును అంబేద్కర్ పాదముల యొద్ద పెట్టి మేము అమిత్ షా రాజీనామాని డిమాండ్ చేస్తున్నాం.
మొన్న పార్లమెంట్లో అమిత్ షా రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ మీద వ్యాఖ్యలు అందరూ కూడా భారతదేశ ప్రజలంతా చూశారు. ఆ విధంగా మాట్లాడతాం, ఒక రాజ్యాంగాన్ని రచించి ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని రచించినటువంటి వ్యక్తిని ఆ రకంగా మాట్లాడతాం చాలా తప్పు. అది అందరూ కూడా క్షమించరు. ఇది మతత్వాలను రెచ్చగొట్టి పరిపాలన చేస్తున్నటువంటి అమిత్ షా, మోడీ ఈ పరిపాలన భారతదేశం ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. అట్లాగే అట్లా తప్పుగా మాట్లాడినందుకు అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము ఈరోజు నిమ్మత పత్రాన్ని మేము అంబేద్కర్ గారి పాదాల దగ్గర పెడుతున్నాం. వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీ తరఫున.